అందరికీ మరొకసారి Godari Keratalu యూట్యూబ్ ఛానల్కి స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఇంకొక అద్భుతమైన పల్లకిని మీ ముందుకు తీసుకురాబోతున్నాం. ఈ సుదీర్ఘ ప్రయాణంలో మీరు మా ఛానల్ని ఎంతో ఆదరిస్తున్నారు. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ తెలియజేస్తూ ఈరోజు మనం ప్రయాణించబోయేటటువంటి చిత్రం ఆనిముత్యాలు లాంటి కథతో మనుషుల మనసుల్లోకి దూసుకెళ్లిన చిత్రం. ఒక నిర్భాగ్యమైన యువతి కథ, ఒక త్యాగమయమైన ప్రేమ, పుకార్ల పొగమంచు మధ్య సత్యం కోసం పోరాడే మానవతా దీప్తి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విడుదలైన ఆ కాలపు సామాజిక మానసికతను అద్దం పట్టిన మరి డాక్టర్ దాసరి నాగేంద్రరావు నారాయణరావు గారి దర్శకత్వంలో రూపొందించిన విలక్షణ చిత్రం చిల్లరకొట్టు చిట్టెమ్మ. కథ ఆధారం దాసం గోపాలకృష్ణ గారు రాసినటువంటి నాటకం. నిర్మాణ సంస్థ లక్ష్మీ జ్యోతి ఫిలిమ్స్. సంగీతం రమేష్ నాయుడు గారు, నటినట్లు మురళీమోహన్ గారు, జయచిత్ర, మరియు మాడ వెంకటేశ్వరరావు గారు, గోగిన రామారావు గారు. మరి ఈ పాత్ర యొక్క పరిచయాలు: దత్తుడు అభినయ అభినయ డాక్టర్ మురళీమోహన్. పాత్ర వివరణ: దత్తుడు నిర్మల కొడుకు, ఒక సత్యసంధుడైన యువకుడు. చిన్నప్పటి నుండి చిట్టెమ్మను ప్రేమిస్తాడు. కానీ కుటుంబ ఆస్తిపరులు అతనికి వేరే అమ్మాయిని పెళ్లి చేస్తారు. స్వభావం ప్రేమాభిమానంతో నిండిన వ్యక్తి, కానీ కుటుంబ బాధ్యతలతో కట్టుబడి తన మనసు తాపాలు అతనికి నడిపిస్తాయి. కథలో పాత్ర: చిట్టెమ్మ ప్రేమకు ప్రతీక. దత్తుడు ఒక సాధారణ జీవన సమస్యలలో పెరిగిన యువకుడు. చివరికి నిజం తెలుసుకొని తన తప్పులను గ్రహిస్తాడు. చిట్టెమ్మ అంటే అనగా జయచిత్ర గారు. ఈ కథానాయకి చిన్నప్పటి నుండి దత్తుడిని ప్రేమించిన స్త్రీ. తన గౌరవం కోసం తన ప్రాణాలను కూడా త్యాగం చేయగల మహిళ. చిల్లరకొట్టు నిర్వహణతో గుండె హృదయాన్ని నిండే జీవితాన్ని కట్టిపడుతుంది. స్వభావం ధైర్యం, అహంకారం లేనటువంటి ఒక సరళమైన మహిళ. సమాజపు చెడు పుకార్లు, పీడనలను ఎదుర్కొంటూ తన హక్కులు, గౌరవం కోసం పోరాడే సాహసవంతురాలు. కథలో పాత్ర: ఆమె జీవితం కష్టాలతో నిండి ఉంటుంది. కానీ ఆమె అహంకారాన్ని ఎత్తిపో ఎత్తిపోకుండా గుండె పరువు నుంచి ప్రేమను, న్యాయాన్ని ఆశిస్తుంది. చివరికి న్యాయం లభిస్తుంది. హిజ్రా అంటే నపుంసకుడు.
అభినయం మాడ వెంకటేశ్వరరావు గారు. పాత్ర వివరణ: ఒక కీలక ప్రత్యేక పాత్రలో హిజ్రా పాత్రను పోషించాడు. సమాజంలో కాస్త వేరుగా చూసే హిజ్రా పాత్ర, కానీ తాను నిజంగా ప్రేమ, మానవత్వంతో నిండిన వాడిగా చూపించబడతాడు. స్వభావం: మృదువైన హృదయంతో బాధలతో కూడిన వ్యక్తి చిట్టెమ్మకు మద్దతుగా నిలబడతాడు. సమాజపు పాకంలోనూ మానవత్వం కోసం పోరాడుతాడు. కథలో పాత్ర: చిట్టెమ్మకు మద్దతుగా ఉండి ఆమె జీవితంలో సానుభూతి చూపించే పాత్ర. సమాజం అతన్ని ఎలా చూస్తుందో ఆర్థికంగా, భావోద్వేగంగా వివరిస్తోంది. జీళ్ల సీతయ్య అభినయం గోకిన రామారావు. పాత్ర వివరణ: దత్తుడి మరదలు, చిట్టెమ్మపై అనుమానాలు పెంచే ప్రతికూల వ్యక్తి. స్వభావం: కొంతమేర ఆస్తిపరుడు, పుకార్లు సృష్టించడంలో నిష్ఠా నిష్ఠానితుడు, తన కోరికలకు ప్రతిదీ బలపడగలడు. కథలో పాత్ర: చిట్టెమ్మపై పుకార్లు పుట్టించి దత్తుడి కుటుంబం మధ్య వివాదాలకు కారణమయ్యే వ్యతిరేక పాత్ర. ఇతర కీలక పాత్రలు ఈ చిత్రంలో ఉన్నాయి. అవి నిర్మల, దత్తుడి తల్లి, సున్నితమైన కానీ కుటుంబ సాంప్రదాయాల కట్టుబాట్లు ఉన్నటువంటి మహిళ. పక్కింటి వారు, ఊరు ప్రజలు సమాజపు నాణ్యతలు, పుకార్ల ప్రభావాన్ని ప్రతిబింబిస్తారు. మొత్తం పాత్రల విశ్లేషణ: చిట్టెమ్మ ఈ కథానాయిక స్త్రీ గౌరవం కోసం చేసిన పోరాట ప్రతీకగా నిలుస్తోంది. దత్తుడు ప్రేమను గౌరవించే వ్యక్తి, కానీ కుటుంబ బాధ్యతలు అతని కదలికలను కాపాడతాయి. ఇజ్రా పాత్ర సమాజం ప్రక్కన పెట్టిన ఓ మానవుడు, ప్రేమ మరియు సానుభూతి చూపించే ప్రతీక. జీళ్ల సీతయ్య కథకు ప్రతికూలత తీసుకొస్తున్న ఆస్తిపరుడు. అవార్డులు మరియు గుర్తింపులు: నంది అవార్డులు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఈ చిత్రం రిలీజ్ అయింది. ఈ చిత్రంలో మరి ఎన్నో ఉత్తమమైనటువంటి అవార్డులు అందుకుంది. వాటిలో ఉత్తమ గాయకుడిగా మరి పసుపులేటి రమేష్ నాయుడు గారు దీనికి ఈ చిత్రానికి సంగీతం సమకూర్చారు. వారికి అది లభించడం జరిగింది. ఈ చిత్రం విడుదలైన విడుదలైనప్పటి నుంచి రెండు వందల ఇరవై ఐదు రోజుల పాటు విజయవంతంగా ప్రదర్శింపబడింది. ఈ సందర్భంగా నందమూరి తారక రామారావు గారు మరియు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సినిమా తన కథనంతో, సంగీతంతో, నటనతో తెలుగు సినిమా చరిత్రలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించి సమాజంలో మహిళల గౌరవం, నైతికత మరియు ప్రేమ విలువలను ప్రతిబింబించే ఈ చిత్రం ప్రేక్షకులకు ఒక శక్తివంతమైన సందేశాన్ని అందించింది. భావోద్వేగ స్వరం: వదలని వదలని వేదనల వేదనల గుండె గంభీరాల్లో పుట్టిన కథ. మాటల వెనుక మౌనాల కణతిలో ఒలికినది నిజాయితీ ఛాయ. ప్రేమంటే పూల వీధిలో నడక కాదు, ఆడపిల్ల జీవితం పుకార్ల మంటలపై నడిచే అగ్ని మార్గం. ఆ మార్గంలో పాదాలు కాలిన ఓ యువతి, ఆమె పేరు చిట్టెమ్మ.
కథకు ఆరంభ వివరణ. ఇది గోదావరి తీర గ్రామాల మధ్య నడిచే కథ. ఒక చిన్న ఊరిలో చిల్లర కొట్టు అనే ఒక చిన్న దుకాణం ఉంది. పచారీ, నిత్యావసర వస్తువులు వ్యాపారం. ఆ దుకాణాన్ని నడిపేది ఒక నిష్కలంక యువతి. ఆమె చిట్టెమ్మ. చిట్టెమ్మ తన బాల్య స్నేహితుడు దత్తుడిని ప్రేమిస్తోంది. అతను ఆమెను ప్రేమిస్తాడు. కానీ సమాజం ప్రేమను శ్వాసగా చూసే కాలం కాదు అది. ఆస్తి, గౌరవం, ఊరి మాటలు ఇవే పరమ వైభోగాలు. దత్తుడిని వేరే అమ్మాయికిచ్చి పెళ్లి చేస్తారు. చిట్టెమ్మ అక్క చనిపోవడంతో ఆమెను వయస్సులో పెద్దవాడైన బావ జీళ్ల సీతయ్యకి, అంటే గోకిన రామారావు గారికి ఇచ్చి పెళ్లి చేస్తారు. అంతేకాదు, ఈ ముద్దు బిడ్డ ఎదిగింది, సమాజపు దుస్థితులు మారలేదు. చిట్టెమ్మ నడుపుతున్న చిన్న చిల్లర కొట్టు మీద కన్నేసిన ఓ బుట్టలవాడు, బంగారం వాడు ఆమెను కించపరచాలని చూస్తారు. ఆమె నిరాకరించడంతో వారు ఏం చేస్తారో తెలుసా? పుకార్లు పెడతారు, మాటల తుఫాను ఊడ ఊదుతారు. ఆమె తక్కువ పాత్రే అంటూ ఊరంతా చర్చించుకుంటుంది. ఆమె మీద మొదట నమ్మకంగా ఉన్న బావ సీతయ్య కూడా అనుమానంతో కరిగిపోతాడు. ఆమెను వదిలేస్తాడు, ఒంటరిగా చేస్తాడు. ఈ సమాజం పాడు అర్థాల మధ్య ఆమెకు అండగా నిలిచిన ఒక్కడే అతను ఓ నపుంసకుడు. అతనే మాడా వెంకటేశ్వరరావు గారు. కానీ అతడి మానవత్వం మాత్రం వేల మందికి ఆదర్శం. ఈ కథ ఒక యువతి ఆత్మగౌరవానికి నిలిచిన పోరాటం. ఇది ప్రేమ కన్నా పెద్దది, గౌరవాన్ని నిలబెట్టుకోవడం గురించి. ఈ కథలోని ప్రతి పాత్ర మనకు ఒక నే ఒక నేర్పు ఇస్తుంది. చిట్టెమ్మ మనల్ని మన చైతన్యంతో కదిపేస్తుంది. పుకార్లు ఒక జీవితాన్ని ఎలా నాశనం చేస్తాయో చూపుతుంది. ఇప్పుడు మొదలవుతుంది అసలు కథ. వీక్షించండి, వినండి, మనసుతో అనుభవించండి. చిల్లరకొట్టు చిట్టెమ్మ ఒక జీవిత గాథ, ఒక గౌరవ యుద్ధం. దత్తుడు మురళీమోహన్, నిర్మల కొడుకు. జీళ్ల సీతారామయ్య అనగా గోకిన రామారావు గారు, మరదలు చిట్టెమ్మ జయచిత్ర చిన్నప్పటి నుండి ప్రేమించుకుంటారు. ఆస్తిపరుడైన దత్తుడు దత్తుడికి వేరే అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తారు. చిట్టెమ్మ అక్క మరణించడంతో చిట్టెమ్మ వయసులో చాలా పెద్దవాడైన బావను పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. చిల్లర కొట్టు పచారీ సరుకులు అమ్మే దుకాణం మినీ సూపర్ బజారు వంటిది. ఆ బజారు నడపడం వల్ల చిట్టెమ్మ చిల్లరకొట్టు చిట్టెమ్మ అయ్యింది. ఆమెను బట్టల వర్తకుడు, బంగారు నగల వర్తకులు లోబర్చుకోవాలని చూస్తారు. వీలు కాక ఆమె మీద పుకార్లు సృష్టిస్తారు. అనుమానంతో జీళ్ల సీతయ్య చిట్టెమ్మను నరికేస్తాడు.
కథ ప్రారంభం, ప్రేమ, కుటుంబం, వాస్తవికత. బసవాని గారి సత్రం భావోద్వేగ స్వరం, గ్రామీణ నేపథ్యం సంగీతం మొదలవుతుంది. గోదావరి ఒడ్డున ఓ చిన్న గ్రామం, పచ్చని పొలాలు, తెల్లని మబ్బులు, పల్లెవాసన. ఆ ఊరు ఈ ఊరిలో ఒక చిన్న చిల్లర కొట్టు ఉంది. నిత్యావసరాలు, పచారీ సరుకులు అమ్మే దుకాణం. ఆ దుకాణాన్ని నడిపేది ఒక యువతి. ఆమె పేరు చిట్టమ్మ, అనగా జయచిత్ర గారు. మరి పల్లె అందాన్ని ప్రతిబింబించే రూపం, కానీ అందం కంటే ఎక్కువగా ఉన్నది ఆమె ఆత్మగౌరవం. తన మీద పడ్డ బాధల్ని మింగేసి ఒక మానవత స్మితం ఆమె ముఖంలో కనిపిస్తోంది. చిట్టమ్మ చిన్నతనం నుండే తన బావగారిచ్చి బావగారిచ్చి పెంచబడింది. బావగారింటి దగ్గర ఉండి పెంచబడింది. ఆమె అక్క చనిపోయిన తరువాత బావగారే సంరక్షకులుగా నిలిచారు. ఆమె చిన్నప్పటి ఆమె చిన్ననాటి స్నేహితుడు అనగా దత్తుడు గారు, అంటే మురళీమోహన్ గారు నిర్మల కొడుకు. చిట్టమ్మతో బాల్యము నుంచే మమకారం, ఆ మమకారం క్రమంగా ప్రేమగా మారుతుంది. దత్తుడు చదువుకున్న యువకుడు, ఆశయాలతో నిండి ఉన్నాడు. చిట్టమ్మను గౌరవంగా చూస్తాడు, ప్రేమిస్తాడు. కానీ తన కుటుంబంలో ఉండే ఆస్తి, మానాభిమానం, వ్యవహార రాజకీయం అతని ప్రేమకు అడ్డుపడుతుంది. చిట్టమ్మ ఒక ఒక పల్లెటూరి అమ్మాయి, కానీ తనలో ఉన్న ఆత్మబలాన్ని ఊరు అర్థం చేసుకోదు. తనను ప్రేమించిన దత్తుడు కుటుంబ ఆదేశంతో, ఆవేశంతో, ఆస్తి ఆశతో వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. చిట్టమ్మకు మరో దెబ్బ. తన అక్క మరణంతో ఆమెకు పెళ్లి సంబంధం లభిస్తుంది. తనకంటే ఆ పెద్దవాడైన బావతో ఆమె ఆ బావ జీళ్ళ సీతయ్య, గోకిన రామారావు గారు నిజాయితీ గల వ్యక్తి. కానీ వయస్సు తేడా వల్ల అతనితో ఆయనతో సంబంధం చిట్టమ్మ మనసులో ఒప్పుకోలేని బాధగా మారుతుంది. ఆమె బతుకుకు మరో సత్యం. ఆమె పాత బంధాన్ని, ప్రేమను, గౌరవాన్ని మర్చిపోయి ఒక గుడిసె జీవితాన్ని నడిపించుకుంటుంది. చిల్లర కొట్టు ఆత్మ ఆత్మగౌరవానికి నిలయం. చిట్టమ్మ ఒక చిన్న చిల్లర కొట్టు నడుపుతుంది. ఊరి మధ్యలో ఉన్న ఆ ఆ చిన్న దుకాణమే ఆమె జీవనాధారం. ఈ దుకాణానికి ఈ దుకాణానికి వినియోగదారులే కాదు, పుకార్లు కూడా ఎక్కువే. మనకు తెలిసిందే, పల్లెటూరులో జనరల్గా ఇవన్నీ ఉంటాయి, మనకు తెలుసు. ఆ ఊరిలోని కొన్ని అసూయగల పురుషులు, అంటే అనగా బట్టల వ్యాపారులు, బంగారు వ్యాపారులు ఆమె అందాన్ని, అర్హతను సులకన చేస్తూ దురాశతో దగ్గర పడాలని చూస్తారు. చిట్టమ్మ వారి మురికి వాళ్ళ ప్రయత్నాలను తిప్పికొడుతుంది. కానీ వాళ్ళు ఊరుకోరు. ఆమె మీద అపవాదాలు వెదజల్లుతుంటారు. ఆమె చిల్లర కొట్టు కన్నా చిల్లర మనసు అంటూ బురద చల్లుతారు. ఇది విని ఊరంతా గుసగుసలు మొదలవుతాయి. పరిచయం. మాడ వెంకటేశ్వరరావు గారి పాత్ర.
ఈ సమయంలో మానవత్వానికి జీవరూపంగా నిలిచే ఒక కొత్త పాత్ర ప్రవేశిస్తోంది. డాక్టర్ మా మాడా వెంకటేశ్వరరావు గారు పోషించిన నపుంసకుడు పాత్ర. అతను ఈ ఊరిలోని అవమానాలను గమనిస్తూ చిట్టెమ్మకు మానసిక బలం ఇస్తాడు. ఆమె మనోధైర్యానికి ఆత్మగా నిలుస్తాడు. తనలాంటి వ్యక్తి తాను సమాజంలోకి కించపరచబడతాడని తెలుసు. కానీ తన వేదనను ప్రక్కన పెట్టి చిట్టెమ్మను నిలబెట్టే పోరాటానికి పునాదిగా మారుతాడు. పుకార్ల మంట, బావగారి అనుమానం. ఊరు ఊరిలో పుకార్లు పెరిగిపోతుంటే చిట్టెమ్మను గౌరవంగా చూసే జీళ్ల సీతయ్య గారు కూడా ఓసారి చలించిపోతాడు. అతని మనసులో అనుమానం తలెత్తుతుంది. చిట్టెమ్మను పిలిపించి ప్రశ్నించకుండా నేరుగా తిట్టేస్తాడు. ఆమెకు ఏమీ అర్థమవ్వదు. కానీ ఆమె కన్నీటి ప్రవాహం మౌనంగా తన గౌరవాన్ని తడిపేస్తోంది. ఈ పాయింట్లలో చిట్టెమ్మ జీవితంలో గౌరవం కంటే పుకార్లు బలంగా మారుతాయి. ఆమె ఒంటరి ప్రయాణం మొదలవుతుంది. తనను ప్రేమించిన వాడు వదిలేశాడు. తన బావగారు అనుమానించారు. ఊరు దూషిస్తోంది. కానీ ఆమె పక్కన నిలుస్తున్నది ఒకటే శక్తి, మానవతా బంధం. చిల్లరకొట్టు చిట్టెమ్మ. ఈ భాగం చిట్టెమ్మ జీవితం మారుమూలలో నుంచి ఎలా వెలుగులోనికి వచ్చిందనే ఘట్టానికి దారితీస్తుంది. తిట్లు తుఫానుగా మారిన సమయంలో తట్టుకోగలిగిన ఓ మహిళ కథ ఇది. ఒంటరిగా మిగిలిన చిట్టమ్మ తనపై పడిన అపవాదాలు, అనుమానాలు, అసత్యాలను ఆమె ఆమోదించలేదు. అయితే సమాజం ఆమెను ఒంటరిగా వదిలేసింది. ఆమె కన్నీళ్లను చూసేవారు లేకపోయారు. కానీ తనకు తానే తోడు, తన నమ్మకం, తన నిజాయితీ, తన గౌరవమే ఆమె ధైర్యం. నపుంచు నపుంచుకుని మానవత్వం మాడ పాత్ర. చిట్టెమ్మ ప్రక్కన నిలిచింది ఒకే ఒక జీవం, మాడ వెంకటేశ్వరరావు గారు పోషించిన పాత్ర. ఈ పాత్ర పాఠకుడికి, ప్రేక్షకుడికి ఒక ప్రశ్నను వేస్తుంది. లింగ భేదాల కన్నా మానవతా విలువలు ఎక్కువ. అతను సమాజం ప్రక్కన పెట్టిన వ్యక్తి, కానీ చిట్టెమ్మ కోసం ఒక బలమైన మానవ వజ్రంగా మారతాడు. చిట్టెమ్మపై లేచినటువంటి అపోహలను మరి ఊరెవ్వరు ఆమెకు సహాయం చేయనప్పుడు ఆయన ఒక మరి ఒక ఆమెకు ఒక మానిక మానసిక స్థైర్యాన్ని ఇవ్వటానికి నిలబడతాడు మాడ వెంకటేశ్వరరావు గారు. ఆమెకు ధైర్యాన్ని చెప్తూ ఆమె ప్రక్కనే నిలబడతాడు. ఈవేళ నువ్వు ఏడుస్తావు చిట్టమ్మ, కానీ నిన్ను ఏడిపించిన వాళ్ళంతా రేపు నీ గౌరవానికి మోకాళ్ళు వంచాల్సిందే అంటూ ఆమెకు మానసిక స్థైర్యాన్ని ఇస్తాడు. ఊరి ఎదురు దెబ్బ, చిట్టమ్మ తిరుగుబాటు. ఒకరోజు బట్టల వ్యాపారి తన దుకాణంలోకి దూసుకెళ్ళి ఆమెను తక్కువ చేసేలా మాట్లాడతాడు. చిట్టెమ్మ తొలిసారి తన స్వరాన్ని ఎత్తుతుంది. నాకు అమ్ముకునే చిల్లర సరుకులు ఉన్నాయి, కానీ నన్ను అమ్ముకునే స్థితిలో నేను లేను. బంగారం మీ ఇంట్లో ఉండొచ్చు, కానీ గౌరవం నా ఇంట్లో ఉంది. ఈ మాటలు ఊరిలో అలజడి రేపుతాయి. ఆమె పట్ల ఉన్న దురభిప్రాయాలు కొంతమంది మనసుల్లో మనసు నుండి తొలగి వారికి నిజమైన మరి ఆ మార్పు అనేది కలుగుతుంది. కానీ గట్టిగా నిలబడిన మహిళపై ఇంకా కొందరు విమర్శలు కొనసాగిస్తారు. బావ బావగారి సత్భావ పరిణామం, గోకిన రామారావు గారి పాత్ర. జీళ్ళ సీతయ్య గారు ఆమెపై అపనిందలు విని అసహనంతో ఉన్నప్పటికీ తన లోపల ప్రశ్నలు పెరుగుతుంటాయి. ఒకరోజు చిట్టమ్మ నిశ్శబ్దంగా అడుగ్గొలుక్కుని మాట్లాడుతుంది. నాకు నాకు నేను తప్పు చేశానని మీరు నమ్మితే నన్ను నిందించండి బావా, కానీ నాకు తప్పు లే నేను తప్పు చేయలేదు అని నా మనసు గట్టిగా చెబుతుంది. మీరు నన్ను అర్థం చేసుకోవాలి అని జీళ్ళ సీతారామయ్య గారికి చిట్టమ్మ గారు చెబుతుంటారు. ఈ మాటలు అతని మనసును తాకుతాయి. తన అనుమానమే తప్పని అర్థమవుతుంది అతనికి. ఆమెను చూసే చూపు మారుతుంది. నింది నిందించేవాడిగా కాదు, ఆమె ధైర్యానికి నీడగా నిలవాలనే భావనతో అతను అప్పటికి మారతాడు. దత్తుడి పశ్చాత్తాపం, ప్రేమకు విలువ తరువాతే. ఇంతలో దత్తుడు భార్యతో కలిసే జీవితం తృప్తికరంగా సాగక చిట్టెమ్మ గురించి, తన ప్రేమ గురించి మళ్ళీ ఆలోచిస్తాడు. ఊరిలో వస్తూ పోతూ చిట్టెమ్మను చూసి మాట్లాడ మాట్లాడాలి అనుకుంటాడు. ఆమె గౌరవంతో బతుకుతున్న తీరును చూసి ఆశ్చర్యపోతాడు. తాను ఒకసారి చేసిన తప్పుకు ఆమె జీవితమంతా బాధ అనుభవించిందని తెలుసుకుంటాడు. చిట్టెమ్మ దత్తుడితో చెప్పే మాటలు: నాకు నువ్వు ప్రేమగా ఉండవు ఉన్నావు, కానీ ప్రేమ కన్నా ఎక్కువగా నన్ను నువ్వు వదిలేసిన విషాదమే నిలిచిపోయింది. ముద్దుగుమ్మనంటే గౌరవించాలి కథా సారాంశం. చిట్టెమ్మ ఆమె ఓటమిని అంగీకరించలేదు, అవమానాలకు తలవంచలేదు, పుకార్లపై నమ్మకాన్ని పోగొట్టలేదు. సమాజంలో ఎంతమంది ఎదురు మాట్లాడినా నిజమైన మానవత్వం, ధైర్యం, గౌరవం ఉంటే అదే మన జీవిత విజయానికి ఆధారం. చివరి ఘట్టం. ఊరు మారింది, చిట్టెమ్మ నిలిచింది. ఊరే ఆమె ఊరు ఆమె గౌరవాన్ని అర్థం చేసుకుంది. ఆమెపై అపవాదులు తుడిచిపెట్టబడ్డాయి. ఆమె జీవితం నింద కాదు, గౌరవంతో కూడిన ఉదాహరణగా మారింది. చివరగా చిట్టెమ్మ ఒక చిన్న చూపు నిండిన సమాజానికి తన గౌరవాన్ని నిలబెట్టుకున్న ఒక గొప్ప కథానాయికగా నిలుస్తుంది. ముగింపు. ఈ కథలో మాండలికం ఉంది, మనుషుల నిజ నిజమైన రంగుల్ని చూపించే దర్పణం ఉంది. ఇది ప్రేమ కథ కాదు, ఇది గౌరవ కథ. ఇది ఒక మహిళ ధైర్యాన్ని గేయంగా మార్చిన గాథ. ఒక మహిళ గౌరవం కోసం ఎదురు చూసిన సమాజానికి ఆమె ఇచ్చిన సమాధానం ఈ కథ.
ఓ అక్షరమైన ఒత్తిడి కాదు, ఇది ఓ ఆశ్వాసం, ఇది ఒక బుద్ధి కళ, ఇది ఒక చిత్తశుద్ధి గీత. పుకార్లు వినిపించినప్పుడు మనం కళ్ళు మూసుకోవద్దు. నిజం తెలుసుకునే వరకు మనం న్యాయం చేయకూడదు. ఎందుకంటే ప్రతి చిట్టెమ్మ వెనుక ఒక బాధ ఉంది, ప్రతి నవ్వు వెనుక ఒక పులకింత పులకం పులకింత కంటే ముందుగా ఒక గుండె గాయం ఉంది. మీరు ఇలాంటి గొప్ప గాథలు వినాలంటే మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా మీరు పరిచయం చేయాలని మీకు అందరినీ కోరుకుంటూ, ఈ సినిమాల్లో ఒక అద్భుతమైనటువంటి పాటలు అనేక ఉన్నాయి. వాటిలో కొన్ని పాటలు మరి మీకోసం నేను పాడి వినిపిస్తాను. ఈ యొక్క చిల్లరకొట్టు చిట్టెమ్మలో అనేక అద్భుతమైన పాటలు ఉన్నాయి. వాటిల్లో కొన్ని పాటలు మీకోసం. చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు, పైన పైన పడతానంటాడు. చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు, పైన పైన పడతానంటాడు. ఇదిగో అబ్బాయా ఒక సోడా ఈ నాయన, బిందెతోటి నీళ్ళ గిలితే ఆ ఆ ఆ బిందెతోటి నీళ్ళ గిలితే సందు కాసి సైగ చేస్తాడు, సందు కాసి సైగ చేస్తాడు. ఒంటరిగా అమ్మ ఒంటరిగా వస్తా ఉంటే అమ్మ ఒంటరిగా వస్తా ఉంటే చీపాడు ఏల వేసి గోల చేస్తాడు, ఏల వేసి గోల చేస్తాడు. ఇంటు చుట్టూ తిరుగుతుంటాడు. చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు, పైన పైన పడతా ఉంటాడు. బావగారు నమస్కారం, తమరు కూర్చోవాలి. చందమామ కింద నేను ఆ ఆ ఆ ఆయో సందమామ కింద నేను తడిక స్నానం చేస్తూ ఉంటే, తడిక స్నానం చేస్తూ ఉంటే అమ్మా గోడ ఎక్కి అమ్మమ్మ గోడ ఎక్కి చూస్తానుంటాడు, గొప్ప చేకులు పెడతా ఉంటాడు. చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు, పైన పైన పడతానుంటాడు. చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు, పైన పైన పడతా ఉంటాడు.
మరొక చిల్లరకొట్టు చిట్టెమ్మ చిత్రంలో మరొక అద్భుతమైనటువంటి పాట మీకోసం. చుక్కల్లో పెద చుక్క సందమామ, ఎలుగులకే ఎలుగమ్మ ఎన్నెలమ్మ, ఆ చందమామకు ఈ ఎన్నెలమ్మకు చల్లని గోదారి ఒడిలో పెళ్ళమ్మ ముత్యాల జల్లమ్మ, చుక్కల్లో పెద చుక్క సందమామ, ఎలుగులకే వెన్నెలమ్మ చందమామ, ఈ చందమామకు అయ్యన్నెలమ్మకు చల్లని గోదారి ఒడిలో పిల్లమ్మ ముత్యాల జల్లమ్మ, చుక్కల్లో పెద చుక్క చందమామ, ఎలుగులకే ఎలుగమ్మ వెన్నెలమ్మ. మరి ఈ చిల్లరకొట్టు చిట్టెమ్మ అనే సినిమాలో మరొక పాట. ఇది ఆనాడు ఎంతో మరి ఆ సినిమా చరిత్రలోనే దాసరి నాగర్ నారాయణరావు గారి డైరెక్షన్లో మరి అద్భుత విజయాన్ని సాధించిన, అంటే సుమారు రెండు వందల ఇరవై ఐదు రోజులు ఆడినటువంటి సినిమా. ఆ సినిమాలోని ఒక పాట మీకోసం. తాడి చెట్టు తల్లి కాదు, తాగినోడు మొగుడు కాదు, ఈత చెట్టు ఇల్లు కాదు, ఇవ్వనోడు దేవుడు కాడు, ఓ గువ్వల చెన్న నా మాట వేదమంత్రం, నా మనసు రాజమంత్రం, నా మనసు వేదమంత్రం, నా మనసు రాజమంత్రం. తాడి చెట్టు తల్లి కాదు, తాగినోడు మొగుడు కాదు, ఈత చెట్టు ఇల్లు కాదు, ఇవ్వనోడు దేవుడు కాదు, ఓ గువ్వల చెన్న నా మాట యాదమంత్రం, నా మనసు రాజమందిరం, నా ఆట యాదమంత్రం, నా మనసు రాజమందిరం. కాఫీ వచ్చింది, కళ్ళు తగ్గిపోయింది, సిగరెట్టు వచ్చింది, పొగ సోట్ట కంపు కొట్టింది, పాలకోవా వచ్చింది, జీళ్ళ బేరం తగ్గింది, పాలకోవా వచ్చింది, జీళ్ళ బేరం తగ్గింది, దానికది దీనికది దేనికది వస్తే ఏం చేద్దాం రా పొట్టి, ఇక వేద్దాం రా ఒక లొట్టి, ఏం చేద్దాం రా పొట్టి, ఇక వేద్దాం రా ఇంకో లొట్టి. తాడు చెట్టు తల్లే కాదు, తాగినోడు మొగుడు కాదు, ఈత చెట్టు ఇల్లు కాదు, ఇవ్వనోడు దేవుడు కాదు, ఓ గువ్వల చెన్న నా మాట యాదమంత్రం, నా మనసు రాజమందిరం, నా ఆట యాదమంత్రం, నా మనసు రాజమందిరం. Thank you.
మరి ఇంతవరకు మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా Godari Keratalu అనే మా యూట్యూబ్ ఛానల్కి మరొకసారి స్వాగతాన్ని తెలియజేస్తూ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళా ఫ్రెండ్స్ కూడా పరిచయం చేయాలని మేము అందరినీ కోరుకుంటూ thank you, thank you one and all.